నమస్కారం ఈ రోజున వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా పాదుగుంటూరులో గుంటూరులో సెవెన్ సెంటర్లో మరి వంగవీటి వంగవీటి మోహన్ రంగ గారి మిత్ర మండలి అభిమానులు నాయకులు అందరూ కూడా ఈరోజున వంగీటి మోహన్ రంగారు గారికి దీవాళులు అర్పించడానికి ఆయన జయంతి సందర్భంగా అందరిని కూడా తెలియపరచడం ఆయన గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియపరచాలని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ఆ రోజు ఆయన చేసినటువంటి పోరాట త్యాగాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని వంగటి మోహన్ గారంటే కొడుకు బలహీన వర్గాల వారికి మరి కొత్త ప్రత్యేక అయినటువంటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి ఆయన చేసిన పోరాటం ఎక్కడైనా కానీ అన్యాయం జరుగుతుందంటే నేనున్నా అని చెప్పేసి ప్రతి ఒక్క పేదవాడికి గుండె చప్పుళ్లాగా ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి నడిపించేటువంటి ఆ మహా వ్యక్తిని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా పరిస్మరించుకోవడం చాలా అవసరం అటువంటి నాయకుడు ఈ రోజున పొరవవుతూ ఉన్నారు నాయకులు అంటే ఈ రోజున అటువంటి పేదల కోసం నిలబడే నాయకులు కావాలని చెప్పేసి ఈ రోజున ప్రజలందరూ కూడా అటువంటి నాయకుడిని చూస్తామా లేదా అని చెప్పేసి కూడా ఈ రోజున ప్రజలందరూ కోరుకుంటూ అటువంటి వంగా రంగా గారిని ఈ రోజున మీ అందరం కూడా తరించుకొని ఇటువంటి ప్రతి ఒక్క విగ్రహం దగ్గర ఇయ్యాల ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వాడవాడలా కూడా ఈ రోజున రంగా గారికి ఏంది సందర్భంగా ఆయన నివాళులడం కూడా జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసినట్టు పోరాట స్మృతి ఏదైనా కానీ పేదలకు ఎట్లాగా ఉండాలి నాయకుడు ఎలా ఉండాలి నాయకుడికి మరి పేదలకి మధ్య వ్యత్యాసం అని చెప్పేసినటువంటి ఆయన స్మృతి ఈ రోజున ప్రత్యేకంగా ఆయన కాపు కులంలో జన్మించడం అనేది మా అందరి యొక్క వరంలాగా మేము భావిస్తాం అటువంటి మహా వ్యక్తి మా కులంలో ఉన్నాడని చెప్పేసి మేము కూడా చాలా గర్వపడతా ఉన్నామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మంగడి మోహన్ రంగ గారికి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడున్నా కానీ బాబు కమ్యూనిటీ ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయనకి విగ్రహ విస్తం చేయడం ఎక్కడైనా విగ్రహాలు పెట్టడం రోజు కూడా ప్రతి సెంటర్లో కూడా రంగా బొమ్మలు ఉన్నాయంటే ఆయన చేసినటువంటి త్యాగాలు ఆయన మీద ఉన్నటువంటి అభిమానం చెప్పి తెలియజేస్తూ ఉన్నాం